ఈ సెక్యులర్ సెక్యులర్ అనే దీంతో అసలు మన పాఠ్యాంశాలను చేర్చకుండా ఇంకా అంటే గణపతి అననివాడు, గాడిదంటాడు కానీ గణపతి అననివాడు.
అవును. తీసేశారమ్మా. లేవు. తీసేశారు. అవును. అంతే కదమ్మా.
అలా కూడా పెట్టలేదు కదా, పాఠాల్లో తీసేశారు కదా.
లేదమ్మా. లేవు.
ఎంత ఘోరం అది ఈ దేశంలో. పైగా
కనీసం తెలుగు సబ్జెక్ట్ బుక్కుల్లో కూడా అసలు మనకు మంచి ఇదే రావట్లే. పురాణ కథలే లేవమ్మా. ఒక సబ్జెక్ట్ అనేది లేదు.
లేవమ్మ చాలా. వాళ్ళు ఆ బ్రిటిషర్స్ మన దేశం మీదకి దండెత్తినప్పుడు అన్ని భ్రమలు కలిగించి చూసి మనంతా ఆశ్చర్యపోయి మనల్ని దెబ్బతీయడానికి వాళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు.
హ్మ్. అమ్మా.
మన అసలైనటువంటి గ్రంథాలన్నీ బీరువాల నుంచి తీసేసి, అంటే బీరువా అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నీకు, వాళ్ళు కొన్ని ప్రక్షిప్తాలు చేర్చి వక్రభాష్యాలు చేర్చి బీరువాళ్ళు పెట్టేశారు.
అదేమ్మా. అది.
మన జాతి ఆ బీరువాళ్ళు వాళ్ళు పెట్టిన పుస్తకాలే చదువుతోంది.
చదువుతున్నా.
చరిత్రలన్నీ వక్రీకరించేశారు, పురాణ గాథలను వక్రీకరించేశారు. లేనిపోయినవన్నీ దాంట్లో పెడితే అవే పెడుతుంటే అవే నిజం పండితులు చెప్తూ ఉంటే, అందుకని దీనితో హేతువాదం పుట్టుకొచ్చింది.
అది.
ఏమ్మా ఈ కమ్యూనిజం పుట్టుకురావడానికి రకరకాలైనటువంటి ప్రశ్నలతో ఇవాళ మీ రాముడు అలా అంట కదా, మీ కృష్ణుడు ఇలాంటి వాడంట కదా, కృష్ణుడిని చూడు ఎంత దుష్ప్రచారం చేస్తున్నారు, ఇప్పటికీ కూడా తెలుసుకోవట్లే కృష్ణతత్వాన్ని, ఆయన అస్ఖలిత బ్రహ్మచారి అని.
అవును. ఆ! అవును. అవునమ్మా. ఇప్పటికే తెలీదు. ఆయన అది తెలీదు.
మరి ఎవరికి తెలియదు కదా.
ఎవరికీ తెలీదు.
సినిమాలు కూడా అలాగే తీస్తున్నారు.
చేస్తున్నారు. అంతే అమ్మా. ఏదో ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణ <chuckles> అనేసి ఆ మాట
అదే కాదు, ప్రతి దాంట్లో నువ్వు చూడు. అంటే ఇప్పుడు వ్యూయర్స్ని పెంచుకోవడానికి ఏ విధంగా అయితే అశ్లీలాన్ని అన్నింటినీ పెట్టేసేస్తున్నారో, అసలు అన్ని రకాల హద్దులు మీరిపోయారు.
అవునమ్మా. అవునమ్మా. అవును.
కేవలం డబ్బులు సంపాదించడానికి, వ్యూవర్స్ని పెంచుకోవడానికి, మంచిని పెంచడానికి పెడితే చాలా మంచిదే.
పెంచుకో. మంచిదే కదమ్మా.
కానీ కేవలం చెడునే చూస్తారు, ఇట్లా పెడితేనే సంచలనమైన విషయాలైతేనే ప్రజలు చూస్తారనే దీంతో రకరకాల థంబ్నైల్స్తో పెట్టి చూపిస్తున్నారు.
ఆ!
అది ఎంత ప్రమాదం. నీకు సమాజ బాధ్యత లేదా? నీకు పౌరుడిగా నీకు ఆ బాధ్యత లేదా? సమాజాన్ని పాడు చేసే హక్కు నీకు ఎక్కడిది?
ఆ!
దీనిని నిషేధించాల్సిన అవసరం లేదా?
అవును.
ఎవరు పట్టించుకుంటారు దీన్ని? మరి అందుకే కదా అప్పుడు నేను మన అకాడమీ తరపున మరి భారతీయం అనేది పెట్టి ఆ రోజుల్లో మరి జరుగుతున్న అశ్లీలం మీద వీటి మీద నేను అంత ఉద్యమం చేసింది దీనికి.
అవునమ్మా.
అయ్యి రాబోయే తరం మనమే అంటుంటాం వేదికలెక్కి, ఈనాటి బాలలే రేపటి పౌరులు అని.
మరి
మరి ఈనాటి బాలలని బాల్య దశలో నేను మీ విధమైన కాముకుల్ని చేసేస్తూ ఉంటే, అటువంటి దృశ్యాలు చూపిస్తూ ఉంటే, అటువంటి చిన్న పిల్లలు కూడా పసిపిల్లల మీద ఈ రకంగా ప్రయోగాలు చేస్తున్నారు అంటే ఎవరి తప్పిది?
మరి అవునమ్మా. అసలు పర్సనల్ అనేదే లేదమ్మా.
ప్రైవసీ ఏది లేదమ్మా, అంతా ఏం లేదు.
పర్సనలే లేదసలు.
ఇదిగో ఇది విప్పుకున్నంత వరకు బాగుంటుంది, తీస్తే ఏముంది?
అంతే అమ్మా. అది విప్పేసా మొత్తం పిడికిలి విప్పేశారు. ఏమి లేదు ఇంకా.
లేదు, ఏం లేదు.
దీనికి నాకేమనిపిస్తుందంటే ఒక్కొక్కసారి అవతల వాళ్ళు వినని వినకపోని అమ్మ, ఇలాంటి మంచి విషయాలు ఒకటికి 10 సార్లు చెప్పినా తప్పులేదు. వాళ్ళు వినని వినకపోని అమ్మ, మనం వెంటబడి అదే జోరీగా అంటారే ఆ టైప్లో ఏంటంటే చేస్తుంటుందమ్మా.
దాన్నే అమ్మా, దాన్నే భ్రమర కీటక న్యాయం అంటారు.
అమ్మా.
అంటే ఏమిటి, ఈ మన మన గొంగళి పురుగు సీతాకోకచిలుగా మారేంత వరకు దాని చుట్టూ గీ పెడుతూనే ఉంటుందిగా, అదే భ్రమర కీటక న్యాయం.
అదే.
గీ అదే విసుగొస్తుంది కదా నిద్ర పారేస్తే, సీతాకోక చిలుకలే తయారవు కదా, అన్ని గొంగళి పురుగులే ఉంటాయి.
అవును. అదే. అవును. అవును.
ఆ గొంగళి పురుగు ఏం చేస్తుంది, ఒంటి మీద పడి దురదొస్తుంది, చిరాకేస్తే ఇసిరి పారేస్తాం.
అవును.
అదే గొంగళి పురుగును సీతాకోక చిలుకగా మారేంత వరకు గీ పెట్టడమే సజ్జనులు పిల్లలకి మంచి మాటలు చెప్పడం.
అంతే అమ్మ.
అందుకని వాళ్ళు వినడం లేదు, నువ్వు అనేది బాగానే ఉంది, వినడం లేదు కదా అని మనం చెప్పడం మానకూడదు, మనం చెప్తూనే ఉండాలి.
అదే. మనం
ఇదే విషయం భాగవతంలో మాస్టర్ గారు కూడా ఒకసారి చెప్తారు. ఎవరైనా బాగా బ్రతకలేని వాళ్ళని చూసి మీరు జాలిపడండి, వాళ్ళు అలా బ్రతికేంత వరకు పుటం పెట్టి వినిపిస్తూనే ఉండండి.
హ్మ్. అది.
ఇప్పుడు భగవంతుడు కూడా కర్మఫలాలను పుటం పెట్టి వినిపిస్తూనే ఉంటాడుగా, పుటం పెట్టి మరీ వినిపిస్తూ ఉంటాడు.
అంతే అమ్మా.
అందుకని ధృతరాష్ట్రుడు మారేంత వరకు కూడా భోజనం పెట్టేటప్పుడు కూడా తిడుతూ పెట్టేవంట, ఇప్పటికైనా తిను పిండాకుడు తిన్నట్టు తిను తిను, ఇప్పటికైనా మారు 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 అంటూ ధృతరాష్ట్రుడు తిడుతూనే ఉండేవాడట.
అవును. అంతే అమ్మా. <chuckles>
విదురుడు చెప్తూనే ఉండేవాడు.
ఆ!
విదురుడు ఆఖరి నిమిషం వరకు ఆయనకి మంచి ఇప్పటికైనా మారవయ్యా, ఎప్పటికైనా మారవయ్యా, మారవయ్యా, మారవయ్యా అలా చెప్తూ చెప్తూ ఇప్పుడు అంతే కదమ్మా.
ఆ! హ్మ్.
ఇప్పుడు సున్నపురాయి పాలరాయిగా మారడంలా, గొంగళి పురుగు సీతాకోక చిలుక మారడంలా, ఒక ఇనుప కడ్డీని పరసవేది బంగారంగా మార్చడంలా,
మారట్లేదు. అవును. అవునమ్మా.
నరుడు నారాయణుడిగా మారేంత వరకు చెప్పవలసింది.
చెప్పు.
నరుడు నారాయణుడి స్థితికి చేరేంత వరకు.
నారాయణ. అదే. అదే.
అదేగా బదరీ క్షేత్రంలో నరుడు నారాయణుడే కదా అక్కడ ఉండేది.
అవునమ్మా.
నరుడెవరు? అర్జునుడు.
అర్జునుడు, నారాయణుడు, నారాయణుడు, శ్రీకృష్ణుడు.
నారాయణుడెవరు? శ్రీకృష్ణుడు. మారేంత వరకు గీతను బోధిస్తూనే ఉన్నాడుగా.
బోధిస్తున్నారు. అవునమ్మా.
అప్పుడు అన్ని రోజు అంతసేపు చెబితే కానీ అప్పుడు అర్జునుడిలో ఆ శౌర్యము, ఆ ప్రతాపము, ఆ ఇదంతా కలగాల.
అదే.
అలాగే మనం నువ్వు అన్నట్టుగా ఒక్కొక్కసారి మనకు కూడా ఒక నిస్పృహ కలుగుతుంది.
అదే.
అబ్బాయి ఎందుకబ్బాయి వీళ్ళు విననప్పుడు మనం చెప్పేం లాభం అనిపిస్తుంది.
తెలుసు. అదే.
అలా చెప్పదలుచుకున్న వాళ్ళు కూడా చెప్పడం మానేస్తే ఏమవుతుంది, ఎక్స్పైర్ అయిపోతుందిగా.
ఇంకసలు అదే దానికర్థం అయిపోతుంది.
ఇప్పుడు ఇది ఉంది, మెడిసిన్ ఉందమ్మా, ఇది వాడితేనే పనిచేస్తుంది, వాడకపోతే అది ఎక్స్పైర్ అయిపోతుందిగా.
నాకు అంతే. అవును. అయిపోతుంది.
అలాగే ఇవి కూడా ఎక్స్పైర్ అయిపోతాయి.
అయిపోతుంది. అవును.
కాబట్టి
కాస్త 4 సార్లు చెప్తే ఒక్కసారైనా వాళ్ళకి చెవికెక్కించుకుంటారేమో.
అవును, రేపు దెబ్బతిన్నప్పుడు ఏమనుకో, అవును నిజమే, అప్పుడు అమ్మ చెప్పినప్పుడు నేను వినలేదు, కరెక్ట్, అమ్మ ఇలా చెప్పేది నేను వినలేదు, వినుంటే బాగుండేది అప్పుడు అని కనీసం రియలైజేషన్ కైనా వస్తాడుగా, గుర్తు తెచ్చుకుంటాడుగా.
అదే. అదే. అదే అమ్మా. తెచ్చుకుంటారు. అదే కనీసం ఆ విధంగానన్నా మనం ప్రయత్నించడానికి ప్రయత్నం చేస్తూనే ఉండాలి.
యాంత్రిక జీవితం.
యాంత్రిక జీవితం.
ఇప్పుడు మన ఇండియాలో ఉన్నంతసేపు మామూలు కూడా మన పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడతారులే అని అన్నీ అందిస్తూ మనం గారంగా చూస్తాం.
అంది. అవునమ్మా.
అక్కడ వెళ్ళిన తర్వాత వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. వాళ్ళ పనులు వాళ్ళే చేసుకోవాలి కదా.
అవును.
దాంతో వాళ్ళకి కొంత ఒక రకమైన ఒక ట్రైనింగ్ అమ్మ ఇది.
ట్రైనింగ్.
నేను మొన్న చూసిన తర్వాత నేను ఇప్పుడు అనుకుంటున్నా, ఒకప్పుడు నాకు అభిప్రాయం ఇలా ఉండేది కాదు.
అవును.
ప్రతి ఒక్కళ్ళు కూడా 2 సంవత్సరాలు అమెరికాలోనో లండన్లోనో జీవించి రావాలి, ప్రతి స్టూడెంట్, ముఖ్యంగా పిల్లలు.
ఆహా! అదే.
ఎందుకనంటే అక్కడికి వెళ్ళిన తర్వాత కానీ వాళ్ళకి ఎవరి పని వాళ్ళు చేసుకోవటం అనేది కొంచెం అలవాటు.
హ్మ్. చేసుకో. అవునమ్మా. పాప కూడా అదే అంటుంది. "నువ్వు ఎప్పుడు వంట చేసి పెట్టేదో మాకసలు తెలిసేదే కాదు. ఇప్పుడు చేసుకుంటుంటే తెలుస్తోంది నాకన్నీ. ఇప్పుడు అన్ని పనులు నేర్చుకుంటున్నాను నేను."
అదే మరి, దానికోసమైనా మనం వదలాలమ్మా.
<chuckles> అది. అన్నీ చేసుకోవాల్సొస్తుంది. ఇక్కడున్నప్పుడు ఏమీ లేదు కదా! అన్నీ నేనే చూసుకునేదాన్ని అన్నట్టు ఉండేది.
అవును,
ఇప్పుడు ట్రైన్ అవుతుంది.
పోన్లే, మంచి సంతోషం.
<chuckles>